ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే ఫలయ బ్రహ్మ హరే హరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు జులై మాసం, ఈ జులై మాసంలో పన్నెండు రాసులకి ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, బిజినెసు, కుటుంబం చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయి, ఈ నెలలో ఏమేమి జరుగుతాయి, ఏమేమి జరగవు, ఏ ఎలా పోతే వాళ్ళకి వర్తిస్తుంది, వాళ్ళ జీవితంలో అనేది అభివృద్ధిగా రావాలంటే వాళ్ళు ఏమి చేయాలి అనేది మీ బిఎల్ శ్రీనివాసరాజు గారు కోయదొర చెప్తున్నాను. ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది ఏమిటా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి వివరంగా మేము చెప్ప చెప్తున్నాను. ఈ గవ్వలతో వాళ్ళ జాతక యోగాన్ని ఎలా ఉందా అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పడ్డాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ అనుకూలత లేకోకుండా అయిపోతుంది. ధనప్రాప్తి యోగంలో చూస్తే అంత వెలుగు లేదు. మరి ముఖ్యంగా విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము ఒకటి రెండు రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. మరి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగము, ఆదాయములో అనేది చాలా దెబ్బ కొడుతుంది. మరి వీళ్ళు ఎక్కడో ఒక స్థాయిగా నిలబడవలసిన వాళ్ళు కూడా ఇలా కొడుకుల నుంచో బిడ్డల నుంచో సంబంధించిన వాళ్ళ నుంచో అనుకోకుండా మళ్ళా వాళ్ళు రోడ్డు మీదకి తీసుకొని వచ్చేస్తుంటారు. అంటే అంత మంచిగా బతికిన వాళ్ళని వాళ్ళకి అంత నష్టం అనేది జరిపించేసి, వాళ్ళని అధోగతి పాలు చేసి, వాళ్ళని మనశ్శాంతి లేకోకుండా చేసి, వాళ్ళని మానసికంగా ఇబ్బందులు పడుతూ వాళ్ళ ఆరోగ్య సమస్యను కూడా కొంచెం తెచ్చుకొని వాళ్ళ ఆరోగ్య విధానాలు కూడా ఒక కరెక్ట్గా ఉండకోకుండా ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. మరి ఎన్ని రోజులు స్వామి మాకు ఈ బాధ, ఇక్కడి నుంచి మాకు ఈ బాధ తీరిపోయే మార్గం ఉందా లేదా అని మనసులో చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. కానీ మీకు మంచి అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టము, ఇన్ని రోజులు మీరు పడ్డ బాధ, ఇన్ని రోజులు మీరు పడ్డ సందేహాలు మొత్తం తీరిపోయి సమస్య సమస్య పాలకి పాలు నీళ్ళకి నీళ్ళు అన్నట్టుగా ఏ సమస్యకి ఆ సమస్య అదే మాటకి తీరిపోయి కుదురుగా కూర్చోవలసిన యోగం అనేది మీ జాతక యోగంలో కనబడుతుంది నాన్న. మరి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో కూడా చాలా వరకు అనుకూలత ఉండదు. విద్యలో జ్ఞాపక శక్తి డౌన్గా కనబడుతుంటుంది. స్నేహం వల్ల కొన్ని ఇబ్బందులు అవుతుంటాయి. ఆడవాళ్ళ ఆడవాళ్ళ నుంచి ఇబ్బందులు కలగటం, మళ్ళీ ఆడవాళ్ళకి మగవాళ్ళ నుంచి ఇబ్బందులు కలగటం, ఇలాగా వీళ్ళిద్దరికీ వర్తిస్తుంది ఇది. మరి ముఖ్యంగా ఆరోగ్య జాగ్రత్తలు పడాలి. మరి వ్యాపారంలో కూడా మరి చేసే పనులు మరి చిన్న చిన్నగా కొన్ని పనులు కొన్ని పూర్తి కావాల్సి ఉంటాయి, అంత ఫాస్ట్గా ఏం కనబడతలేదు. మరి ఉద్యోగదారులకి మంచి విజయము, మరి వాళ్ళకి బదిలీలు అంటే ప్రమోషన్లు, మార్పులు చేయాల్సిన కార్యక్రమాలలో మంచి మంచి విధానాలలో విజయంగా ఉంది. మరి రైతులకి అంత పెద్దగా లేదు, అంత డౌన్గా లేదు, మధ్యరికంగా ఫలితాలు ఉన్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ అద్భుతంగా జరగాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా వరకు విజయం కనబడుతుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. కానీ వీళ్ళు ఎక్కువగా బంధువులను ఎక్కువగా నమ్మకూడదు, స్నేహం ఎక్కువగా చేయకూడదు. బంధుమిత్రులతో లేనిపోని సమా సమస్యలు, లేనిపోని విధానాలు, ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, ఇలాంటిది సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి వీళ్ళకి గురుమాదశ ప్రారంభం కావాల్సిన దగ్గరికి వచ్చింది. మరి గురుమాదశ వస్తుంది కాబట్టి ఈ గురుదశలో వీళ్ళకి ఒక స్థాయిగా నిలబడాల్సింది. పెద్ద పెద్ద వాళ్ళు పరిచయాలు, ఇలా కుటుంబంలో కొన్ని ఉద్యోగాలు కొన్ని పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరగా సెటిల్మెంట్ కావటం, కొన్ని విదేశాలు వెళ్ళటం, ఆ విదేశాల్లో నుంచి వీళ్ళకి అనుకున్న డబ్బులు రావటం, వాళ్ళు చేసే పనులు విజయవంతం కావటం, ఇలాంటి జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. కాబట్టి వీళ్ళు ఎక్కువ శాతం అన్నదానం చేయాలి. భగవంతుడు పూజాబలం చేసేటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయాలి. దక్షిణామూర్తి ఆరాధన వలన వీళ్ళకి జరగాల్సిన కార్యక్రమం ఏమిటంటే వా ఆ గురువుల్ని పూజించాలి. పెద్ద పెద్ద గురువుల్ని మీరు ఆశీర్వాదం తీసుకోవాలి. మీకు విద్య నేర్పిన గురువులు, చదువు నేర్పిన గురువులు, మీకు పెళ్ళిళ్ళు చేసిన గురువుల్ని మతిమరసొద్దండి. వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటం చాలా ఇంపార్టెంటు. కాబట్టి ఈ దక్షిణామూర్తిని మీరు పూజాబలం మీరు చేసినట్టుగైతే తొమ్మిది వారాలు మీరు తప్పకుండా ఆ దక్షిణామూర్తి వల్ల నుంచి మీకు అన్ని చెడు అనేది మీ మీద నుంచి పోతుంది, లక్ష్మి నిలబడుతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది, ఏ కార్యక్రమైనా కూడా మీకు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఎంతో జ్యోతిష్యం చెప్పించుకొని ఎక్కడెక్కడో ఏ ఫోన్లో కానీ ఏ వాట్సాప్లో కానీ ఎక్కడెక్కడో చూసి ఏ యూట్యూబ్లో చూసి మీరు ఎంతో మోసపోతున్నారు. కాబట్టి మీరు తొందరపాటు అనేది వద్దు. కాబట్టి మీరు బాగుండాలి. మీ మీద ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా దాన్ని తీసేసే శక్తి కలిగిన వాడిని పట్టుకోవాలి. ఆ శక్తి కలిగిన వాడు ఎవరా అనేది మీరు తెలుసుకోవాలి. మేము గొప్ప అంటే మేము గొప్ప అని చెబుతారు అందరూ. కాబట్టి పట్టు వస్త్రం కట్టిన పతివ్రత కాదు, జంజమయంగానే బ్రాహ్మడు కాదు. ఆ విధంగా ఎవరెవరు టాలెంట్ని బట్టి వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా మా దగ్గరికి వస్తే ఆఫీసు మీరు వచ్చారనుకోండి, మీ ముఖ లక్షణము చూసి సమస్యను బట్టి ఏముందా అనేది మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి మీరు మా గురించి మీరు తెలుసుకోవాలి, జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే డైరెక్ట్గా మా దగ్గర ఆఫీస్ కాడికి రావాలి. మీరు ఫోన్ల ద్వారాగా చేస్తే చాలామంది ఫోన్లు చేసి చాలామంది మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలా ఫోన్లు కాదు, డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి, లేదా మీరు మాకు ఫోన్ చేసినట్టుగైతే మీకు మా ఆఫీసు మా బ్రాంచి ఎక్కడెక్కడ ఉండదో ఆ బ్రాంచి కాడికి మిమ్మల్ని పంపిస్తాము. అక్కడ పోయారనుకోండి, మీ పని అవుతుంది, సక్సెస్ అవుతుంది, జయప్రదంగా అవుతుంది. అనుకున్న పనులు మీకు విజయవంతం అయ్యే మార్గాలు ఉందని మనస్ఫూర్తిగా మీ బిఎల్ శ్రీనివాసరాజు కోరుకుంటూ ఓం నమః శివాయ నమః.